జనన మరణములెన్నో జాతులెన్నాయెను సతిసుతులు ఎందరో మితము లేదు తప్పించుకోవలెను ఈ తంట తగదురా నాద బ్రహ్మానంద నారాయణ కవి. మిత్రులారా, జనన మరణాలని ఈ జీవిత చక్రంలో మనకు ఇప్పటి వరకు ఎన్ని జన్మాలు వచ్చెను, ఎంతమంది భార్య పిల్లలు, అది మితము లేదు అంటున్నారు కైవారం నారాయణ తాత గారు. అంతేకాదు, ఈ జనన మరణాలని ఈ తంట నుంచి తప్పించుకోవాలి అని కూడా సెలవిస్తున్నారు. మిత్రులారా, ఈయన 17వ శతాబ్దానికి చెందినటువంటి తెలుగు వరకవి యోగి, నేటి చిక్కబళ్ళాపురం జిల్లా కర్ణాటక ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి. కైవారం నారాయణ తాత గారి మరింత సాహిత్యం కోసం మరియు కొన్ని పాటల కోసం కృష్ణరసం యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. అందరికీ వందనాలు. నేను మీ అగరం వసంత్, హోసూరు, తమిళనాడు. జై తెలుగు తల్లి.